Hi dear NEET students and parents, welcome back to my channel. ఒక కథనం అయితే రావడం జరిగింది neet 2025 స్టూడెంట్స్ సంబంధించి లోకల్ ఎవరు కానిది ఎవరు. మరి జీవో 33 మరి తెలంగాణలో స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ కూడా ఎందుకంటే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే 9 కానీ 9th నుంచి ఎవరైతే 12th వరకు చదువుతారో వాళ్ళే లోకల్స్ అని గవర్నమెంట్ యొక్క చెప్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు కాలంలో ఏంటంటే మరి ఆరో తరగతి నుంచి మరి 12th వరకు ఎవరైతే కంటిన్యూస్గా 7 ఇయర్స్ తెలంగాణలో ఏదైనా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఉంటారో వాళ్ళే లోకల్స్ అని ఇంతకుముందు ఫార్ములా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే 9th to 12th కంటిన్యూస్గా ఉండాలి. 9th to 12th ఎవరైతే మరి తెలంగాణలో చదువుతారో వాళ్ళు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే ఆంధ్రప్రదేశ్ లోకల్స్, తెలంగాణలో చదివితే తెలంగాణ లోకల్స్. దీనికి సంబంధించి ఇది కోర్టు మెట్లు ఎక్కింది. లాస్ట్ ఇయరే దీనికి వెళ్ళారు. మరి 2020-24లో కొంతమంది వెళ్ళారు. మరి దానివల్ల మరి అది కూడా కొంతమంది ఎవరికైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళకే మరి కోర్టు తీర్పు ఇవ్వటం ఇది అందరికీ తెలిసిందే, చాలామందికి తెలుసు. దీనికి ఒకసారి మీరు బ్రీఫ్ చేస్తున్నాను. మరి వీడియోలో ఈ కథనం ఏంటంటే లోకల్ ఎవరు కానిది ఎవరు. మరి చూసినట్టయితే కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి నీటికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇవ్వటం అయితే జరుగుతుంది మన ఛానల్లో. లోకల్ ఎవరు కానిది ఎవరు, ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్. జీవో 33 మొదలైన వివాదం పాత జీవో 114తో అక్రమాలు జరిగాయని ప్రభుత్వం. జీవో 33 స్థానికతను కోల్పోయిన కొందరు తెలంగాణ విద్యార్థులు సుప్రీంకోర్టు తీర్పు కోసం ఉత్కంఠకు ఎదుర్పు. ఎందుకంటే అది సుప్రీంకోర్టులో లాస్ట్ ఇయర్ నుంచి ఉంది. ఎందుకంటే సపోజు తెలంగాణ స్టూడెంట్స్ కొంతమంది వెళ్ళి మా పిల్లలు విజయవాడలోనే చదువుకోవాలని విజయవాడలో చేర్పిస్తారు. దానివల్ల మరి లాస్ట్ ఇయర్ నేను 2 ఇయర్స్ నుంచి కూడా చెప్తున్నాను స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఇక్కడే చదువుకోండి, మనకి తర్వాత మళ్ళీ ప్రాబ్లం అయ్యిద్దని చెప్పుకున్నాను. మరి కొంతమంది వినలేదు. మనం తర్వాత మరి కోర్టులకి వెళతాం తప్పదు. ఇక్కడ చూసినట్టయితే మనకి రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలో రాష్ట్ర కోటా కింద సీట్లు ఈ నెల నెలకొన్న స్థానిక వివాదంపై ఉత్కంఠ వేయటం లేదు. ఈ అంశంపై దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టులో మంగళవారం వాదన ముగిసినప్పటికీ తీర్పు రిజర్వ్ చేసింది. దీంతో ఉత్కంఠ మరింత పెరిగింది. తీర్పు అయితే రిజర్వ్ చేసిందంట, ఆల్రెడీ డెసిషన్ వచ్చింది. ఈ నేపథ్యంలో దేశంలో ఎక్కడ లేని స్థానికత వివాదం తెలంగాణలో ఎందుకు వచ్చిందని చర్చ మొదలైంది. ఎందుకంటే తెలంగాణ అసలు ఎక్కడా లేదు ఈ ప్రాబ్లము, తెలంగాణలో ఎందుకు ఉంది? మరి ఉమ్మడి ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా బీఆర్ఎస్ ప్రభుత్వం 2017లో తీసుకొచ్చిన జీవోలో 114లో మార్పులు చేస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 33తో వివాదం. దీన్ని మాడిఫై చేసి 33 వచ్చింది. ఈ జీవో వల్ల తెలంగాణకు ఉన్న సానుకూలత ప్రతికూల ఇప్పుడు చర్చనీయంగా మారాయి. జీవో 33తో మొదలు ఏపీ పునరుజ్జీవన చట్టంలో భాగంగా ఏపీ విద్యార్థులకు 10 ఏళ్ల పాటు తెలంగాణలోని విద్యా సంస్థల్లో కల్పించిన 15% రిజర్వేషను 2023 విద్యా సంవత్సరంతో ముగిసింది. దీంతో రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలలో 85%, ప్రైవేటు కళాశాలలో 50 సీట్లను తెలంగాణ విద్యార్థులతో భర్తీ చేయాలని ప్రభుత్వము నిర్ణయించింది. అయితే మెడికల్ కాలేజీల్లో లోకల్, నాన్ లోకల్ కోటా నిర్ణయించే నిబంధనలు 2017లోనే బీఆర్ఎస్ ప్రభుత్వం జీవో 114ను జారీ చేసింది. ఆ జీవోను సవరిస్తూ గత ఏడాది కాంగ్రెస్ ప్రభుత్వం జీవో 33 తీసుకొచ్చింది. జీవో 114లో ఏముందంటే MBBS సీట్ల కేటాయింపులో స్థానికత నిర్ధారిస్తూ 2017 జూన్ 5న బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ జీవో తీసుకొచ్చింది. దీంతో స్థానికత నిర్ధారణకు 2 క్లాజులు పొందుపరిచారు. మొదటి క్లాజులో 6 నుంచి 9 12వ తరగతి వరకు కనీసం 4 ఏళ్ల పాటు ఎక్కడ చదివితే అక్కడే స్థానికులుగా పరిగణ. ఇది ఓకేనమ్మా, ఇది okay, this is no problem. 6th నుంచి 12th వరకు ఎవరు 4 ఏళ్ళు ఎవరు ఎక్కువ చదివితే, 6th నుంచి 12th వరకు మనకు 6 ఏళ్ళు ఉంటాయి కదా, 6 ఏళ్లలో 4 ఏళ్ళు చదివి ఉండాలి, చదివితే అక్కడ పరిగణిస్తారు. రెండో క్లాసు ప్రకారం 9 నుంచి 12వ తరగతి వరకు ఒకే దగ్గర చదివిన విద్యార్థులు స్థానికులకు గుర్తు. ఈ రెండిట్లో ఏది ఉన్నా స్థానికులే, నో ప్రాబ్లం. ఇక్కడి వరకు కంటిన్యూస్గా బాగానే ఉంది, స్టూడెంట్స్కి మరి బాగానే ఉంది, ఇది ప్రాబ్లం లేదు. ఈ జీవోలో ఏముంది? రేవంత్ రెడ్డి ప్రభుత్వం జీవో 114ను సవరిస్తూ 2024 జూలై 19న ఈ జీవో తీసుకొచ్చింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 114 జీవోను సవరిస్తూ 2024 జూలై 19న ఈ జీవో తీసుకొచ్చింది. 114 జీవోలోని మొదటి క్లాజు 6 నుంచి 12వ తరగతి వరకు ఎక్కడ 4 ఏళ్ళు చదివితే అక్కడే స్థానికులు, that is okay అనే నిబంధన జీవో నుంచి తొలగించారు. అది ప్రాబ్లం. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు, ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు, బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు 2 వర్షన్లు ఉండేవి. ఒకటేంటంటే 6వ తరగతి నుంచి మరి 12వ తరగతి వరకు ఎవరు 4 ఏళ్ళు ఎవరు ఎక్కడ చదివితే వాళ్ళు లోకల్స్, అది ఒక క్లాజు. రెండోది ఏంటంటే 9 నుంచి 12వ తరగతి చదివితే 2 క్లాజులు పెట్టారు ఆ జీవోలో. వాళ్ళు 2 పెట్టారు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ఈ 6 నుంచి 12వ మరి 6 to 12 అనేది తీసేశారంటమ్మ. మరి అర్థం చేసుకుని 9వ తరగతి నుండి 12వ తరగతి వరకు తెలంగాణలో చదివిన వారి స్థానికులని స్పష్టం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. మరి జీవో 114 దుర్వినియోగం. ఈ జీవో ఆధారంగానే గత సంవత్సరము కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయము జీవో 33 లాస్ట్ ఇయర్ కూడా అదే జీవో 33 ఆధారంగానే గత సంవత్సరం కాళోజీ విశ్వవిద్యాలయం మెడికల్ సీట్ల కేటాయింపు కౌన్సిలింగ్ కోసం దరఖాస్తులు ఆహ్వానించగా పలువురు విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో వారందరికీ తహసీల్దార్ ఇచ్చే నివాస ధృవీకరణ పత్రం ఆధారంగా సీట్లు కేటాయించాలని కోర్టు ఆదేశించింది.
దీంతో రాష్ట్ర ప్రభుత్వం లాస్ట్ ఇయర్ సుప్రీంకోర్టు వెళ్ళింది. అక్కడ వాదనలు జరుగుతుండగానే ఈ ఏడాది కూడా కాలేజీ వర్షం జీవో 33 ప్రకారమే MBBS, బీడీఎస్ ప్రవేశాల కోసం దరఖాస్తులు ఆహ్వానించడంతో గత నెల 24న సుప్రీంకోర్టు కేసు విచారించి స్థానికత అంశం తేలే వరకు పాత నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోవాలని వర్సిటీని ఆదేశించింది. కాగా మరి 6 నుంచి 12వ తరగతి వరకు 4 ఏళ్ళు ఎక్కడ చదివితే అక్కడే స్థానికత అనే నిబంధనతో మెడికల్ సీట్లలో భారీగా అక్రమాలు జరిగినట్టు కాలేజీ యూనివర్సిటీ 23 గుర్తించింది. ఏపీకి చెందిన పలువురు విద్యార్థులు ఏం చేశారు, 6 నుంచి 9 వరకు 4 ఏళ్ళు తెలంగాణలో చదివినట్టు ప్రైవేట్ స్కూళ్ళ నుంచి నకిలీ స్టడీ బోనఫైడ్ సర్టిఫికేట్ తెచ్చి MBBS సీట్లు పొందినట్టు తేల్చి 7 సీట్లు రద్దు చేసింది. ఈ అక్రమాలు నివారించేందుకు బోర్డు పరీక్షలు 10వ తరగతిని తప్పనిసరి చేస్తూ 9 నుంచి 12 ఇంటర్మీడియట్ తరగతులు తెలంగాణలో చదివితేనే స్థానికులుగా పేర్కొంటూ ప్రభుత్వం జీవో తెచ్చింది. ఇది అక్కడ ఒక ప్రాబ్లం ఉంది. మరి జీవో 33లో తెలంగాణ వారు నాన్ లోకలే. జీవో 33 వల్ల కొందరు తెలంగాణ విద్యార్థులు కూడా నాన్ లోకల్ స్టేటస్ను కోల్పోవడంతో వివాదం ముదిరింది. నల్గొండ, ఖమ్మము, గద్వాల చెందిన తెలంగాణ విద్యార్థులు 10వ తరగతి వరకు స్థానికంగా చదివి ఇంటర్మీడియట్ సపోజు గద్వాల ఉంది, వాళ్ళు ఇంటర్మీడియట్ కర్నూలు వెళ్తారు. అదేవిధంగా నల్గొండ వాళ్ళు కొంతమంది విజయవాడ వెళ్తారు, ఖమ్మం వాళ్ళు విజయవాడ చదువుతారు. దీనివల్ల కొంచెం ప్రాబ్లం ఉంది. మరి అదేవిధంగా మరి స్టూడెంట్స్, మరి ఇది ఇంకో కథనం అయితే రావటం అయితే జరిగింది. ఇక్కడ కథనం ఏంది, 2 ఏళ్ళు బయట చదివి స్థానికులు కాదా, మరి జీవోను 2023లో ఎందుకు అమలు చేయకూడదని ప్రశ్నించిన బోర్డు తీర్పు రిజర్వ్ చేసిన సీజే ధర్మ. సుప్రీంకోర్టులో అయితే మరి కోర్టు తీర్పును ఇక్కడ చూడండి. ఇక్కడ చూస్తే మీరు 2 ఏళ్ళు బయట చదివితే మనం స్థానికులం కాదా, నీటి స్థానికులు కాదా? ఎందుకంటే సపోజు నేను 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు హైదరాబాద్ చదువుతాను, 12వ తరగతి వరకు సరే విజయవాడ బాగుంటుందని విజయవాడలో చదువుతాను. మరి నేను మన లోకలాలిటీ పోతుంది కదా, మరి అది కూడా అన్యాయం జరుగుతుంది పిల్లలకి. మరి స్థానికతను నీట్ స్థానికత కేసులో రాష్ట్ర ప్రభుత్వం సూటి ప్రశ్న. 10 ఏళ్ళు గడువు ముగిసినందున జీవో 33 తెచ్చాను ప్రభుత్వం. ఆ జీవోను 24 ఎందుకు అమలు చేయకూడదని ప్రశ్నించిన బోర్డు వాదనలు ముగిసి తీర్పును రిజర్వ్ చేసిన సీజే ధర్మాసనం వచ్చే శుక్రవారం వరకు లిఖితపూర్వకంగా వాదనలు సమర్పించాలని ఆదేశము. ఇది స్టూడెంట్స్. మరి ఇంకా మరి తీర్పు అయితే రిజర్వ్ అయిపోయింది. విద్యార్థి కేవలం 2 ఏళ్ళు వేరే రాష్ట్రంలో చదువుకోవడానికి వెళితే తప్పు ఏంటని సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించింది. ఉన్నత చదువుల కోసము తల్లిదండ్రుల బదిలీ కారణంగా 2 ఏళ్ల పాటు రాష్ట్రంలో చదివితే వారు స్థానికత కోటా నుంచి తప్పించడం సరికాదని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ అన్నారు. వచ్చే శుక్రవారం లోపు స్థానిక అంశం పై లిఖితపూర్వకంగా వాదనలు సమర్పించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించారు. మెడికల్ సీట్ల భర్తీలో స్థానికత అంశంపై రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది 11న దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్పై CJI justice BR Gavai, justice K Vinod చంద్రతో ధర్మాసనం మంగళవారం వాదనలు ముగిసింది. 2028లో ఎందుకు అమలు చేయకూడదు? మరి తెలంగాణలో విద్యార్థుల ప్రయోజనం కోసమే రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. తెలంగాణ ప్రభుత్వ తరపు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ప్రస్తుత విధానం రాజ్యాంగం ఆర్టికల్ 370 ప్రకారం ఉందని, మరి ఏపీ విభజన చట్టంలో ఏపీ విద్యార్థులు కల్పించిన గడువు ముగిసిపోవడంతో జీవో తెచ్చినట్టు వివరించారు.
దీని ప్రకారం సివిల్ సర్వీస్, ఐఏఎస్, ఐపీఎస్ ఇతర ఉద్యోగాల్లో తల్లిదండ్రులు డిప్యుటేషన్పై వెళ్తే ఇతర రాష్ట్రాలు చదువుకున్న వారి పిల్లలకు మినహాయింపు కల్పిస్తున్నారు. ఈ అంశాన్ని కొన్ని ప్రత్యేక కేసులతో ముడిపెట్టకుండా లక్షలాది మంది తెలంగాణ విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలని కోరు. ఈ సమయంలో కలుగు చేసుకున్న సీజే జస్టిస్ గవాయి 10 ఏళ్ళు మాత్రం నిబంధనలు వర్తిస్తాయని చెబుతున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం 2028 జీవో 33 ఎందుకు అమలు చేయకూడదని ప్రశ్నించారు. 10 ఏళ్ల గడువు ముగిసినందున మాత్రం రాజ్యాంగంలోని ఆర్టికల్ 371Dల అంశాలు తెలియకూడదని అభిప్రాయపడ్డారు. 2028లో కొత్త నిబంధనలు తీసుకొచ్చి 4 ఏళ్ల స్థానికంగా చదివే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని పేర్కొన్నారు. మరి కాలేజీ వరిష్ఠ తరపు సీనియర్ న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణ వాదనలు వినిపిస్తూ ఆంధ్రప్రదేశ్తో పాటు మహారాష్ట్ర, తమిళనాడు ఇలాంటి స్థానికత అంశంలో ఉందని గుర్తు చేశారు. ఏపీ పునర్విభజన చట్ట ప్రకారం ఉన్న 10 ఏళ్ల గడువు ముగిసినందున తెలంగాణ ప్రభుత్వం కొత్త నిబంధనలు రూపొందించాలి. దీంతో జస్టిస్ చంద్ర స్పందిస్తూ తెలంగాణలో వరుసగా 4 విద్యను అభ్యసించి ఉండాలని రూల్ తెస్తున్న విషయం స్థానికుల ప్రజలందరికీ తెలుసని భావించడం సరికాదు అని వ్యాఖ్య. ప్రతి విద్యార్థి ఆర్టికల్ 371D గురించి తెలుసుకోవాలని అన్నట్టుగా వాదన ఉంది. 8వ తరగతిలో రాజ్యాంగాన్ని చదువుకోవాలన్నట్టు మాట్లాడడం సరికాదు, చదువురాని తల్లిదండ్రులు కూడా ఉంటారని ప్రశ్నించారు. ఇదమ్మా సుప్రీంకోర్టులో జరుగుతున్న మరి వాదోపవాదనలు అయితే ఈ విధంగా ఉండే. 10 ఏళ్ళు చదివినా నాన్ లోకల్ ఎలా అవుతాము? ప్రభుత్వం తరపున సుదీర్ఘ వాదనల అనంతరం విద్యార్థుల తరపున న్యాయవాదులు వాదనలు వినిపిస్తారు. తెలంగాణలో పుట్టి 10వ తరగతి వరకు రాష్ట్రంలో చదివిన జీవో 33 కారణంగా స్థానికులు కూడా దక్కలేదన్నారు. 11, 12 తరగతులు చదవని కారణంగా నీటిలో స్థానిక కోటా నష్టపోతున్నట్టు నివేదించారు. దాదాపు 2 గంటల పాటు సుదీర్ఘ వాదనలు విన్న ధర్మాసనం ఇక ఇంకేమైనా అభ్యంతరాలు ఉంటే రాతపూర్వకంగా సమర్పించాలని సూచిస్తూ తీర్పును రిజర్వ్ చేసిందమ్మా. ఎప్పుడు వస్తుందో మరి, ఇప్పుడు వస్తే మరి మీకు ఎప్పుడు వస్తే అప్పుడు మీకు మరి నీటిలో స్థానికులా కాదా? మరి ఇది అటు చికెన్ ఎగ్ ప్రాబ్లం, అసలు గుడ్డు ముందా కోడి ముందా అన్నట్టు ఉంది మరి స్టోరీ. మరి చూద్దాం ఎంతవరకు 2 ఏళ్ళు బయట చదివితే స్థానిక. దానివల్ల కొంతమంది ఏంటంటే వీళ్ళు గవర్నమెంట్ చెప్తున్నది ఏంటంటే కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు తీసుకొచ్చారు. ఈ ఫేక్ తీసుకురావటం వల్ల ఏంటంటే కొంతమంది లాస్ట్ ఇయర్ మరి స్టూడెంట్స్, అంతకుముందు స్టూడెంట్స్ కూడా కొంతమంది లోకల్ కోటాలో MBBS సీట్లు దక్కించుకున్నారు అని చెప్తున్నారు. దాన్ని తీసివేయాలంటే గవర్నమెంట్ ఏం చెప్తుందో, అందుకని 9th to 12th కంపల్సరీగా ఇక్కడే చదవాలి. ఏంటంటే 10th board, 12th board exam ఉంటుంది కాబట్టి అని వాళ్ళు చెప్తున్నారు. మరి వీళ్ళైతే తెలంగాణ వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే 6th to 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు 10th మరి ఏపీ తెలంగాణలో చదివి మిగతాది ఏపీలో చదివితే మళ్ళీ అప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఇది చూడాలి మరి తీర్పు ఏ విధంగా ఉందో సుప్రీంకోర్టు తీర్పు కోసం ఉత్కంఠగా ఎదురుచూపు. ఆల్ the best student. ప్రతి ఒక్కరు తెలంగాణ స్టూడెంట్స్ అందరూ తెలంగాణలో సీట్ రావాలని మన ఛానల్ తరపున కోరుతూ all the best. Thank you, bye.